సో ఈరోజు మంగ్లీ అంటే ఒక ఆ, మ్, సింగర్ ఆ, హైదరాబాద్ నుంచి ఇక్కడ ఆ, రావడం జరుగుతుంది. సో మంగ్లీ గారితో కూడా ఇక్కడ ప్రోగ్రాం పెట్టడం వారితో పాటు ఇంకా అనేక ఆర్టిస్ట్ కూడా వస్తున్నారు. సో రేపు సాయంత్రం అది కూడా ఉంటుంది. ఇది కాకుండా మిడ్ నైట్ నుంచి పన్నెండు గంటల నుంచి యాక్చువల్ దర్శనాలు స్టార్ట్ అవుతాయి. సో పట్టు వస్త్రాలు ఇవ్వడం, ఇది కాకుండా తర్వాత ఈ క్షీరాభిషేకం, క్షీరాభిషేకం తర్వాత నార్మల్ దర్శనం నుంచి స్టార్ట్ అవుతాయి. ప్రతి ఒక్కరూ దర్శనం బాగా జరగాలి జరగాలి. ఇన్ఫ్యాక్ట్ ఈసారి ఫ్రీ లైన్ ఆ, ఆ, దర్శనం చాలా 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 ఇంపార్టెన్స్ ఇస్తూ అక్కడ ఫ్రీ లైన్ ఒకటే కాకుండా ఆ, మన గర్భగుడి లోపల రెండు లైన్స్ పెట్టడం జరిగింది. ఒకేసారి ఆ, చాలామంది ఒకేసారి దర్శనం చేయవచ్చు, అది కూడా ఒక ప్రొవిజన్ మనం పెట్టాం. ఇది కాకుండా ఒక హండ్రెడ్ రూపీస్ టికెట్కి లైన్, త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్కి లైన్, డోనర్కి లైన్ కూడా మనం పెట్టాం. సో కాబట్టి భక్తులు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీరు డైరెక్ట్గా టెంపుల్ దగ్గరనే వెళ్ళి అక్కడే పార్కింగ్ చేసుకుని, టెంపుల్ దగ్గర అంటే మన ఎయిటీ ఫీట్ రోడ్ నుంచి వెనక నుంచి టెంపుల్ వైపు ఒక పార్కింగ్ ప్లేస్ మనం ఇచ్చాము. టెంపుల్ వెనక ఒక మున్సిపల్ గ్రౌండ్ ఉంది, అక్కడ కూడా మనం పార్కింగ్ ఇచ్చాము. గారా వైపు వచ్చిన ఆ గారా వైపు వచ్చిన రూట్ నుంచి అంటే మనకి టెక్కలి నుంచి, పలాస నుంచి, ఆ హైవే నుంచి, మన డిస్ట్రిక్ట్ జైల్ నుంచి అక్కడ నుంచి ఒక డైవర్జన్ కూడా పెట్టాం. సో ఎంటైర్ నార్త్ శ్రీకాకుళం నుంచి గారా వైపు నుంచి ARASAVELLI దగ్గర తీసుకువెళ్తాం. ఇక్కడ నుంచి అంటే సౌత్ సైడ్ నుంచి మనం ఎయిటీ ఫీట్ దగ్గర మనం తీసుకెళ్తాం. సో పబ్లిక్ మ్యాక్సిమం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే నడాలి నడవాలి. ఆ, దర్శనం ఒక గంటలో అయిపోవాలి, అదే కూడా టార్గెట్ అందరికీ ఇవ్వడం జరిగింది. అక్కడ లోపల వాటర్, బటర్ మిల్క్ ఇవ్వడానికి బాధ్యత కూడా మన ఆ, ప్రభుత్వం ఉంది కాబట్టి మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బందికి కూడా అక్కడ మనం పెట్టాం. డోనర్స్ కూడా చాలామంది ముందుగా వస్తున్నారు కాబట్టి వాళ్ళ తరపున కూడా ఎక్కడైనా అన్నప్రసాదం ఇస్తున్నారు అంటే దీనికి కూడా స్పెసిఫిక్ పాట్స్ మనం ఇచ్చాం. స్పెసిఫిక్గా ఈ స్టాంపీడ్ అవ్వకూడదు, ఇది హడావుడి అవ్వకూడదు కాబట్టి పోలీస్ పకడ్బందీగా పికెటింగ్ వాళ్ళు కూడా ఆ, పోలీస్ పర్సన్ కూడా పెట్టారు. ఇది కాకుండా అన్ని చోట్ల సీసీటీవీ కెమెరాస్, ఒక డ్రోన్ కెమెరాస్ కూడా, డ్రోన్ పైన ఎగురుతుంది. దీనివల్ల లైవ్ కనెక్షన్ కూడా పోలీస్ కంట్రోల్ రూమ్కి కూడా ఇవ్వడం జరుగుతుంది.